Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వీడియో చూసారు మీరు ఉందండి. మహింద్రా XUV five hundred W ten variant అండి. డీజిల్ వర్షన్, manual transmission vehicle, రెండు వేల పదిహేడు మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Front glass plus dickey glass రెండు గ్లాసులు అయితే చేంజ్ అయ్యాయండి. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. అక్కడక్కడ రస్ట్ కావాలి, డోర్ల కింద అక్కడక్కడ రస్ట్ కావాలి, దాని టచ్ అప్స్ అయితే అయ్యాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎనభై రెండు వేలు రీడింగ్ అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి టైర్స్ ఉన్నాయండి. రెండు వేల పదిహేడు నుంచి టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ టైర్ కూడా మీకు స్టెప్ టైర్ తీసేసి వాళ్ళు ముందరైతే వేయడం జరిగింది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి చూసుకోవచ్చండి. రెండు వేల పదిహేడు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదకొండు నెల రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇక్కడ హెడ్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఎక్కడ స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసినా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇది స్టెప్ టైర్ అండి. స్టెప్ టైర్ తీసి ఫ్రంట్ అయితే వేయడం జరిగింది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఈ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్ చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇక్కడ చిన్నగా రస్టింగ్ రావడం వల్ల ఇక్కడ పేస్టింగ్ అయితే చేస్తున్నారండి. చూసుకోవచ్చు మీరు. పేస్టింగ్ అయితే చేస్తున్నారు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్, డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. Driver side electrical electrical seat adjustment అయితే ఉంటుందండి. కీలెస్ అయితే ఉంటాయి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల ఆరు వందల యాభై ఏడు తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో co driver side Plus పిల్లర్స్లలో, back side పిల్లర్స్లలో, సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
Your X U V five hundred is running on reserve fuel.
టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. వెహికల్కి చూసుకోవచ్చు, సన్ రూఫ్ కూడా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి వెహికల్కి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Back side tyre position thirty percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. మహింద్రా X U V five hundred W ten variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company linings అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహీంద్రా X U V five hundred W ten variant అండి. Diesel version, manual transmission vehicle, రెండు వేల పదిహేడు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బండిలో మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు చేంజ్ అయినాయండి. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు అన్ని కూడా ఒరిజినల్ అవుతున్నాయండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి వెహికల్కి. టైర్లు చూసుకున్నట్లయితే twenty to thirty percent tyre position అవుతుందండి. షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ కూడా ఫ్రంట్ అయితే వేయడం జరిగింది వెహికల్కి. వెహికల్ అయితే ఇంజన్ పరంగా చాలా నీట్గా అవుతుందండి. ఇంటి ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూస్తుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కూడా అవైలబుల్ ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.